మొదటి ప్రశ్న, Which country assumed the chairmanship of BRICS for two thousand twenty six? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బ్రిక్స్ అధ్యక్ష పదవిని ఏ దేశం స్వీకరించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి బ్రిక్స్ సమ్మిట్కి ఇండియా చైర్మన్షిప్ కింద బాధ్యతలు తీసుకుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని బ్రెజిల్లో ఈ యొక్క సమ్మిట్ అని జరిగిందని చెప్పొచ్చు. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరగబోయే ఈ యొక్క బ్రిక్స్ సమ్మిట్ ఏదైతే ఉందో ఇది పద్దెనిమిదో సమ్మిట్. ఇది ఎక్కడ జరగనుంది? మన యొక్క భారతదేశంలో జరగనుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇంకా థీమ్ చూసినట్టయితే Building for resilience, innovation, cooperation and sustainability అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే చివరి పాయింట్ చూడండి, ఈ యొక్క బ్రిక్స్ సమ్మిట్లోని ఉన్న కంట్రీలు చూసినట్టయితే Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran, U A E ఈ యొక్క పది దేశాలు ఇందులో అయితే మెంబర్షిప్ కలిగి ఉన్నాయని చెప్పొచ్చు. రెండో ప్రశ్న, India's first A I powered multilingual legal assistant was launched by which institution? భారతదేశపు మొట్టమొదటి ఏఐ శక్తితో కూడిన బహుభాష న్యాయ సహాయకుడు ఏ సంస్థ ద్వారా ప్రారంభించబడింది? సరైన సమాధానం option C BITS Law School, Mumbai. ఎక్స్ప్లెనేషన్లోని మొదటిగా మనం చూసినట్టయితే ఇన్స్టిట్యూషన్ వచ్చేసి బిట్స్ లా స్కూల్ ముంబై. ముంబైలో ఉన్న బిట్స్ లా స్కూల్ దానికి సంబంధించి పూర్తి బాధ్యతలు వహిస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి, India's first law school to integrated A I into legal education and practice అని చెప్పి చెప్పడం జరిగింది. కొలాబరేషన్ చూసినట్టయితే pan science innovation A I platform అభివృద్ధి చేయడానికి భాగస్వామ్యం కుదిరించుకుందని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే ప్లాట్ఫామ్ వచ్చేసి ప్యాలెట్ సెంటర్. ఈ యొక్క ప్యాలెట్ సెంటర్ ఏదైతే ఉందో దీనివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. చట్టం, నీతి, సాంకేతిక మరియు విద్య కోసం వేదికగా నిలిచిందని చెప్పొచ్చు. అదేవిధంగా టెక్నాలజీ చూసినట్టయితే ఈ యొక్క ఏఐ ఏదైతే ఉందో దీని ద్వారా మల్టీ లింగువల్ లీగల్ అసిస్టెంట్ అని చెప్పి చెప్పారు. దానికి అర్థం ఏంటి? మన యొక్క భారతదేశంలో ఉన్న లాంగ్వేజ్ ఏవైతే ఉన్నాయో సుమారుగా చాలా లాంగ్వేజ్ ద్వారా ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేయగలదని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీన్ని జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోని, అది కూడా న్యూఢిల్లీలోని ఇండియన్ ఇంటర్నేషనల్ సెంటర్ వద్ద దీన్ని లాంచ్ చేశారని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క లాంచింగ్కి అటెండ్ అయిన ముఖ్య అతిథులు చాలా ఇంపార్టెంట్. మన యొక్క చీఫ్ జస్టిస్ అయిన D Y Chandrachud, other legal experts దీంట్లో అటెండ్ అయ్యారని చెప్పడం జరిగింది. మూడో ప్రశ్న, Which India state launched the Green Mobility Corridor project in January two thousand twenty six? జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఏ భారతీయ రాష్ట్రం గ్రీన్ మొబిలిటీ కారిడార్ ప్రాజెక్టును ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి మహారాష్ట్ర. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రాష్ట్రం వచ్చేసి మహారాష్ట్ర. ప్రాజెక్ట్ నేమ్ చూసినట్టయితే గ్రీన్ మొబిలిటీ కారిడార్ ప్రాజెక్ట్ అని ప్రతి ఒక్కరు గుర్తెట్టుకోవాలి. అయితే ఒక ప్రాజెక్ట్ అనేది ఎన్ని దిశలుగా ప్రయాణిస్తుంది అని చూసినట్టయితే నాసిక్, సోలాపూర్, అఖిలకోట గ్రీన్ఫీల్డ్ కారిడార్ కింద దీనికి ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయనున్నారని వారు చెప్పారు. దీని యొక్క లెంత్ వచ్చేసి మూడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ వరకు ఈ యొక్క లెంత్ అయితే ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క టైప్ చూసినట్టయితే six lane access controlled greenfield corridor అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీని యొక్క మోడ్ చూసినట్టయితే మోడ్ అంటే మోడల్ అని అర్థం. ఈ యొక్క ప్రాజెక్టు ఏ టైప్ ఆఫ్ మోడల్ అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇది roads, bridges and power plants ఏవైతే ఉంటాయో అదే విధంగా దీన్ని డెవలప్ చేయనున్నారు. అయితే బిఓటి టోల్ అని చెప్పి వారు చెప్పారు. దీనికి అర్థం ఏంటి? Build, operate, transfer. ఇది పర్టికులర్గా ఈ యొక్క రోడ్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఇది ఒక టోల్ లాంటిదని గుర్తుంచుకోవాలి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఫర్దర్ క్లాసు తెలుసుకుందాం. అయితే దీని యొక్క క్యాపిటల్ కాస్ట్ చూసినట్టయితే పంతొమ్మిది వేల నూట నలభై రెండు కోట్లు దీనికి కేటాయించనున్నారు. అయితే ఇది లాంచ్ చేసిన డేట్ చూసినట్టయితే జనవరి రెండున దీన్ని లాంచ్ చేశారని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. నాలుగో ప్రశ్న, ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే ప్రశ్న ఇది, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. The World Economic Outlook Update two thousand twenty six is released by which organization? World Economic Outlook Update two thousand twenty six ఏ సంస్థ ద్వారా విడుదల చేయబడింది? సరైన సమాధానం option B I M F, International Monetary Fund అని అర్థం. ఐదో ప్రశ్న, Which country became a new member of the International Solar Alliance in January two thousand twenty six? జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్లో ఏ దేశం కొత్త సభ్యత్వం పొందింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అర్జెంటీనా. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే new member Argentina joined the International Solar Alliance in two thousand twenty six. Second point చూడండి, Launched in two thousand fifteen at COP twenty one Paris sorry Paris by India and France వీరేం చెప్తున్నారంటే రెండు వేల పదిహేనులో కాప్ ట్వంటీ వన్ ప్యారిస్లో జరిగిన ఈ యొక్క కాప్ ట్వంటీ వన్ సమావేశంలోని భారతదేశం మరియు ఫ్రాన్స్లు కలిసి దీన్ని ప్రారంభించారని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? మన యొక్క భారతదేశంలోని గురుగ్రామ్లో ఉండడం జరిగింది. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటో చూసినట్టయితే సౌరశక్తి స్వీకరణను ప్రోత్సహించడం, పెట్టుబడులను స్వీకరించడం మరియు సాంకేతిక బదిలీని సులభతరం చేయడమే దీని యొక్క లక్ష్యం అని వారు చెప్పడం జరిగింది. ఇంకా సిగ్నిఫికేషన్ చూసినట్టయితే అర్జెంటీనాకు ముఖ్యంగా ఉత్తర ప్రాంతంలోని అపారమైన సౌర సామర్థ్యం ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. The more solar potential కలిగి ఉన్న దేశం ఏదుంది? అర్జెంటీనా ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆరో ప్రశ్న, India's first hydrogen powered freight train was tested in which state? భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ శక్తితో నడిచే సరుకు రవాణా రైలు ఏ రాష్ట్రంలో పరీక్షించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి హర్యానా. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ శక్తితో నడిచే సరుకు రవాణా రైలు అని చెప్పొచ్చు. అయితే దీన్ని ఎక్కడ టెస్ట్ చేశారు అనేది చాలా ఇంపార్టెంట్. హర్యానాలోని దీన్ని టెస్ట్ చేశారని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అది కూడా ఈ ఏడాది జనవరి మంత్లో. లాస్ట్ పాయింట్ చూడండి, భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ శక్తితో నడిచే సరుకు రవాణా రైలు విజయవంతంగా పరీక్షించబడింది. గ్రీన్ మొబిలిటీ మరియు రైల్వే రవాణాను డీకార్బనైజేషన్ చేయడంలో ఒక ప్రధాన అడుగు సూచిస్తుందని వారు చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ని కంట్రోల్ చేయడానికి ఈ యొక్క ట్రైన్ని వాళ్ళు డెవలప్ చేశారని చెప్పొచ్చు. హైడ్రోజన్ పవర్తో కలిగి ఉన్న ట్రైన్ అని కూడా చెప్పొచ్చు. ఇది కేవలం థింగ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని వారు చెప్పడం జరిగింది. అంటే రవాణా పరంగా ఉపయోగిస్తారు. ఎగ్జామ్లోని డైరెక్ట్గా అడిగే ప్రశ్న ఇది. ఏడో ప్రశ్న, Who was appointed as the new chief economist of the World Bank in two thousand twenty six? రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ బ్యాంక్ యొక్క కొత్త చీఫ్ ఎకానమిస్ట్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఇండర్మిట్ గిల్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వరల్డ్ బ్యాంక్ చీఫ్ ఎకానమిస్ట్గా ఇండర్మిట్ గిల్ నియామకం అయ్యారని గుర్తించాలి ప్రతి ఒక్కరూ. అయితే ఈయన యొక్క పొజిషన్ ఏంటి వరల్డ్ బ్యాంకులో? చీఫ్ ఎకానమిస్ట్ మరియు సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా దీనికి ఆయన ఉంటారని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈయన గతంలో ఏ సర్వీసులో పనిచేశారనేది కూడా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ పాయింట్ చూడండి, వరల్డ్ బ్యాంక్ యొక్క వైస్ ప్రెసిడెంట్ కింద ఈయన గతంలో పనిచేశారని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, The Sagar Kavach two thousand twenty six exercise is related to. Sagar Kavach రెండు వేల ఇరవై ఆరు వ్యాయామం దీనికి సంబంధించింది?
సరైన సమాధానం option B coastal security. Explanation చూసినట్టయితే Sagar Kavach two thousand twenty six exercise ఏదైతే ఉందో ఇది కోస్టల్ సెక్యూరిటీకి సంబంధించి మెయిన్ ఎక్సర్సైజ్ అని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే to strength Indians coastal defence preparedness against threat such as infiltrations, smuggling and terrorism. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క టెర్రరిజం, స్మగ్లింగ్ని పూర్తి స్థాయిలో అంతం చేయడానికి వాటికి ఎగైనెస్ట్గా ఈ యొక్క కోస్టల్ డిఫెన్స్ ప్రిపేర్డ్నెస్ అనేది డెవలప్ చేసే ఉద్దేశంతో ఈ యొక్క ఎక్సర్సైజ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే ఇందులోని ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది చాలా important. Indian Navy, Indian Coast Guard, Marine Police of coastal states అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కస్టమ్స్, ఇంటెలిజెన్సీ, పోర్ట్ అథారిటీ కూడా ఇందులో భాగస్వామ్యం కానున్నారని వారు క్లియర్గా చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, Which India city hosted the Global Renewable Energy Investors Meet two thousand twenty six? Global Renewable Energy Investors Meet two thousand twenty సిక్స్కు ఆతిథ్యం ఇచ్చిన భారతీయ నగరం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి చెన్నై. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే తమిళనాడులోని చెన్నైలోని దీనికి సంబంధించిన మీటింగ్ అయితే జరిగింది. అయితే ఇక ఈవెంట్ నేమ్ చూసినట్టయితే Global Renewable Energy Investors Meet అని చెప్పి ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ చేయనున్నారు. అయితే ఇక్కడ చూడండి, అయితే మీటింగ్ అయితే జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీరి యొక్క ఆబ్జెక్ట్ చూసినట్టయితే attract global investment in solar, wind, hydrogen and green mobility ప్రాజెక్టులోని investment చేయడానికి ప్రోత్సహించడానికి ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అయితే వీరి యొక్క లక్ష్యం చూసినట్టయితే క్లీన్ ఎనర్జీ హబ్ అనే పొజిషన్ని తీసుకురావాలి మన యొక్క భారతదేశాన్ని అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో అంటే పొల్యూషన్ని కంట్రోల్ చేయాలని చెప్పి వాళ్ళ యొక్క నినాదం అయితే తీసుకురావడం జరిగింది. అయితే దీనికి ప్రోత్సహించడానికి పబ్లిక్, ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ రెండూ కలిపి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క రెన్యూబుల్ ఎనర్జీ సమ్మిట్లో వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఈ యొక్క మీటింగ్లో వారు మాట్లాడుకోవడం జరిగింది. పదో ప్రశ్న, The Global Risk Report two thousand twenty six was released ahead of which major event? Global Risk Report రెండు వేల ఇరవై ఆరు ఏ ప్రధాన సంఘటనకు ముందు విడుదల చేయబడింది? సరైన సమాధానం option B World Economic Forum.
Global risk report two thousand twenty సిక్స్కి సంబంధించి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. విడుదల ఎవరు చేశారు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రపంచ ఆర్థిక వేదిక అంటే వరల్డ్ ఎకానమిక్ ఫోరమ్ అని ప్రతి ఒక్కరూ గుర్తెట్టుకోవాలి. ఇక టైమింగ్, టైమింగ్ అంటే ఏంటి? సమయం. ఏ సమయంలో ఈ యొక్క గ్లోబల్ రిస్క్ రిపోర్ట్ అనేది విడుదల చేశారు అని చెప్పి చూసినట్టయితే దావోస్లో జరిగిన వరల్డ్ ఎకానమిక్ ఫోరమ్ వార్షిక సమావేశానికి ముందు ఈ యొక్క రిపోర్ట్ని అయితే విడుదల చేయడం జరిగింది, గ్లోబల్ రిస్క్ రిపోర్ట్ను. అదేవిధంగా దీని యొక్క ప్రపోజ్ చూసినట్టయితే రాబోయే దశాబ్దానికి ప్రపంచవ్యాప్తంగా ఎదురయ్యే ప్రధాన ప్రమాదాలను హైలైట్ చేస్తూ వాతావరణ మార్పు, సాంకేతిక అంతరాయాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మరియు ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రిపోర్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. పదకొండవ ప్రశ్న, Which campaign was launched in Gujarat for animal welfare during Uttarayan festival two thousand twenty six? Uttarayan పండుగ రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా జంతు సంక్షేమ కొరకు గుజరాత్లో ఏ ప్రచారం ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి కరుణా అభియాన్. ఎక్స్ప్లెనేషన్లోని మొదటిగా మనం చూసినట్టయితే ఈ యొక్క క్యాంపెయిన్ నేమ్ చూసినట్టయితే Karuna Abhiyan two thousand twenty six అని చెప్పొచ్చు. ఈ యొక్క క్యాంపెయిన్ ఎందుకు మొదలుపెట్టారు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఏడాది కూడా ఈ యొక్క మకర సంక్రాంతి రోజు చాలామంది ఈ యొక్క కైట్స్ అనేవి ఎగరేస్తూ ఉంటారు. దానివల్ల ఈ యొక్క కైట్స్ కట్ అయిన తర్వాత ఈ యొక్క థ్రెడ్ కానీ వాటి వల్ల పక్షులు గాయపడడం, జంతువులకి హాని జరగడం ఎక్కువగా జరుగుతుంది. వాటిని రక్షించడానికి, వాటిపైన ఒక అవగాహన తీసుకురావడానికి ఈ యొక్క కరుణా అభియాన్ అనే క్యాంపెయిన్ అనేది గుజరాత్లో ప్రారంభించారని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇందులో భాగంగాన ఏడు వందల ఇరవై ఎనిమిది వెటర్నరీ డాక్టర్లు ఇందులో పాల్గొన్నారని, అదేవిధంగా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మంది వాలంటీర్స్ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యారని, అదేవిధంగా ఒక వెయ్యి ముప్పై ఆరు మంది ట్రీట్మెంట్, అదేవిధంగా కలెక్షన్ సెంటర్స్ కూడా డెవలప్ చేశారని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది కేవలం పక్షుల్ని తర్వాత జంతువుల్ని కాపాడడానికే దీన్ని నిర్వహిస్తున్నట్లుగా వారు చెప్పడం జరిగింది. పన్నెండో ప్రశ్న, The Boda Tyohar festival is celebrated by which tribe in Himachal Pradesh? Himachal ప్రదేశ్లోని ఏ తెగవారు ద్వారా బోడా త్యోహార్ పండుగను జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి గడ్డి ట్రైబ్. ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు డైరెక్ట్గా అడుగుతారు, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే బోడా త్యోహార్ అనే ఫెస్టివల్ అనేది హిమాచల్ ప్రదేశ్లోని గడ్డి ట్రైబల్స్ ఎక్కువగా జరుపుకుంటారని చెప్పారు. అయితే వారు ఏ డిస్టిక్లో ఉన్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చంబా మరియు కాంగ్రా అనే రెండు డిస్టిక్లోని ప్రధానంగా ఈ యొక్క ఫెస్టివల్ అయితే జరుపుకుంటారు. అయితే నేచర్ ఆఫ్ the festival చూసినట్టయితే ట్రెడిషనల్ ట్రైబల్ ఫెస్టివల్గా దీనికి మంచి గుర్తింపు అయితే ఉంది. వీళ్ళందరూ కలిసి మ్యూజిక్, డ్యాన్స్, వేయడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గడ్డి పీపుల్ యొక్క లైఫ్ స్టైల్ను రిప్రజెంట్ చేస్తూ కల్చరల్ హెరిటేజ్ అనేది రిఫ్లెక్ట్ అనేది ఉందని వారు చెప్పడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటనేది లాస్ట్లో చూడండి. సోషల్ బాండింగ్ అనేది బలంగా ఏర్పడుతుంది. తర్వాత ఫోక్ ట్రెడిషన్స్, తర్వాత యునిక్ స్టైల్ అనేది దీన్ని కమ్యూనిటీ ద్వారా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. పదమూడో ప్రశ్న, Nelapattu bird sanctuary is located in which state? Nelapattu పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే నేలపట్టు బర్డ్ శాంక్చురీ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు డిస్టిక్లో ఉందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఫేమస్ ఏంటని చూసినట్టయితే large population of spot billed pelicans అనే జాతికి చెందిన పక్షులు అయితే ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఏరియా చూసినట్టయితే around four hundred fifty eight hectares కలిగి ఉందని చెప్పారు. హెక్టర్స్ ఇక్కడ ఏరియా చూసినట్టయితే అరౌండ్ నాలుగు వందల యాభై ఎనిమిది హెక్టర్స్ ఏరియా కలిగి ఉందని చెప్పారు. అదర్ స్పీసెస్ చూసినట్టయితే అంటే ఇతర పక్షులు చూసినట్టయితే పెయింటెడ్ స్టార్క్స్, చిన్న నీటి కాకులు, తెల్ల కొంగలు మరియు బూడిద రంగు కొంగలు ఎక్కువగా కలిగి ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. చివరి పాయింట్ చూసినట్టయితే one of the largest pelican habitats in South East Asia అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సౌత్ ఈస్ట్ ఏషియాలోని అతి ఎక్కువ the largest pelican habitats అనే పక్షి కూడా ఇక్కడ ఉందని వారు చెప్పడం జరిగింది. పద్నాలుగో ప్రశ్న, which logo was officially launched on fifth January two thousand twenty six for India's BRICS presidency? భారతదేశం యొక్క బ్రిక్స్ ప్రెసిడెన్సీ కోసం పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఆరున అధికారికంగా ఏ లోగో లాంచ్ చేయబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ లోటస్ సింబల్. ఇక లోటస్ సింబల్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఆరెంజ్ కలర్ ఏదైతే ఉందో అది నమస్తే అని చెప్పి రిప్రజెంట్ అయితే చేస్తుందని వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయిన ఎస్ జైశంకర్ గారు దీన్ని లాంచ్ చేశారని చెప్పడం జరిగింది. చివరి ప్రశ్న ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అవుతుంది. పదిహేనో ప్రశ్న, which institution released a framework for open banking expansion on thirteenth January two thousand twenty six? పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరున ఓపెన్ బ్యాంకింగ్ విస్తరణ కోసం ఏ సంస్థ ఒక ఫ్రేమ్ వర్క్ను విడుదల చేసింది? సరైన సమాధానం option B R B I, Reserve Bank of India ఈ యొక్క ఓపెన్ బ్యాంకింగ్ ఎక్స్పెన్షన్ అనే ఒక ఫ్రేమ్ వర్క్ని అయితే రిలీజ్ చేసింది. దీని ద్వారా ఈ యొక్క ఎకానమీకి సంబంధించిన ప్రాపర్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అదేవిధంగా దేశం అంతా కూడా ఎక్స్పెండ్ అయితే అవుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.